ఓం నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi chanalకి స్వాగతం. అందరం కూడా అత్యంత సులభంగా స్వామి అనుగ్రహం దొరకాలి అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఏం చేయాలో తెలియదు, ఎలా చేస్తే స్వామి అనుగ్రహం వస్తుందో తెలియదు. కానీ ఇవాళ మనం తెలుసుకుందాం అతి సులభంగా స్వామి యొక్క అనుగ్రహం ఎలా పొందాలో. అత్యంత సులభమైనటువంటి మార్గం, స్వామే చెప్పినటువంటి మార్గం. ఏం చెప్పారట స్వామి అండి? బిడ్డకు పేరు పెట్టి పిలిచినైనా, విశ్రామ కేళినైనా, తుదకు గేళికైన, పద్య గద్య భావార్థములనైన కమలజాక్షుని తలుచ కలుషహరము అని స్వామి చెప్పాడు. అంటే ప్రత్యేకంగా పూజలు చేయాల్సిన అవసరం లేదు, యజ్ఞ యాగాదులు చేయాల్సినటువంటి అవసరం లేదు. మన ఇంటిలో పెట్టినటువంటి ఒక బిడ్డకి భగవంతుని యొక్క పేరు పెట్టి రామానో కృష్ణానో గోవిందానో నిత్యము పిలుస్తూ ఉంటే చాలట, మోక్షాన్ని ప్రసాదించేస్తాడట, స్వామి అనుగ్రహాన్ని మనకు ప్రసాదించేస్తాడట. ఇంతేనా అంటే విశ్రామాకేళినైనా, విశ్రాంతి సమయంలో ఆటలాడుకుంటూ భగవన్నామని చెబితే కూడా మోక్షం లభిస్తుందట. అదే మనం ఆడుతూ ఉంటాం కదా చిన్నప్పుడు సీతారాముడాట, ఇలా అలా ఆడుతూ సీతారామ అంటూ ఉంటే కూడా మనకి మోక్షాన్ని ప్రసాదించేస్తాడట అత్యంత సులభంగా. సరే, ఇంతేనా అంటే తుదకు గేళికైన, ఎవరినో ఒకరిని ఎక్కిరిస్తుంటాం కదా, ఆ ఎక్కిరించేటప్పుడు ఎక్కిరింపులు అయినా నా భగవన్నామాన్ని పలికితే చాలట, వెంటనే అనుగ్రహాన్ని ప్రసాదించేస్తాడట. అంతటి భక్త సులభుడు ఆ శ్రీనివాసుడు, ఆ పరమాత్ముడు. పద్య గద్య భావార్థములనైన, రోజు ఇంట్లో కూర్చొని ఒక పద్య రూపంలోనో ఒక గద్య రూపంలోనో ఏదో ఒక రూపంలోనో పద్యం యొక్క భావం యొక్క రూపంలోనో పరమాత్ముని గురించి విన్నా చదివినా కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాడట. కమలజాక్షుని తలుచ కలుషహరము. ఈ విధంగా ఆ పరమాత్ముణ్ణి కమలజాక్షుణ్ణి ఎవరైతే తలుస్తారో వారి యొక్క పాపములు దోషములు అన్నీ కూడా అత్యంత సులభంగా వెళ్ళిపోతాయి అని పరమాత్ముడు మనకు సెలవిచ్చి ఉన్నాడు. ఈ విధంగా అందరూ భగవన్నామాన్ని చెబుతూ చక్కగా తరిద్దాం, ఆ ఏడుకొండల స్వామి వారి అనుగ్రహాన్ని పొందుదాం, ఆజన్మాంతం సుఖ సంతోషాలతో జీవిద్దాం, అంత్యమున మోక్షాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ.